హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న మొన్నటి రోజుల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో యూట్యూబ్ అకాడమీ ఏర్పాటు చేయాలని మరి యూట్యూబ్ CEO Neel Mohan గారు, తర్వాత గూగుల్ హెడ్ సంజయ్ గుప్తా గారితో మాట్లాడారు. మా దగ్గర యూట్యూబ్ అకాడమీ ఓపెన్ చేయండి, ఇక్కడ ఏర్పాటు చేయండి, మీకు కావాల్సిన వస్తువులు సౌకర్యాలు అన్నీ మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి వారితో మంతనాలు జరపడం జరిగింది. ఆన్లైన్లో మాట్లాడారు. అయితే ఇది శుభపరిణామం, మనం ఒప్పుకోవాల్సిందే. మరి దీనికి వైసీపీ పెద్దలు ఏం చేస్తున్నారంటే, చాలామంది వాళ్ళకి లేఖలు రాస్తున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మీరు అది ఓపెన్ చేయొద్దు, ఇక్కడ పరిస్థితులు ఏవి అంత ఆషామాషిగా లేవు, ఇక్కడ దారుణాలు ఘోరాలు జరుగుతున్నాయి, మీకు ఇక్కడ కలిసి రాదు, ముఖ్యంగా మహిళలకి ఇక్కడ రక్షణ లేదు, ఇక్కడ ఏదైనా దారుణాలు ఘోరాలు జరిగితే పోలీసు వారు అసలేం పట్టించుకోరు అని చెప్పేసి రాస్తున్నారు. ఆ తర్వాత ఈ అమరావతి కూడా లోతట్టు ప్రాంతం కాబట్టి ఇక్కడ ఏదైనా మునిగిపోవడానికి, ముంపు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మీ పెట్టుబడులు ఏదైనా ఉంటే హైదరాబాద్ లాంటి ప్లేస్లో పెట్టుకోండి, మా ఆంధ్రప్రదేశ్లో వద్దు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు మీ గడిచిన 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి లేదు, ఒక కంపెనీలు కూడా ఇక్కడికి వచ్చింది లేదు. మరి ఉన్న పరిశ్రమలే పోయాయి, అది వేరే విషయం. మరి చంద్రబాబు గారు ఏదో కొత్తగా ట్రై చేస్తున్నారు. యూట్యూబ్ అనేది ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగా గావించబడింది. మరి అలాంటి అకాడమీ ఒకటి మన దగ్గర ఏర్పాటు చేస్తే ప్రపంచం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది, కొత్తగా పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి వారి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. మీరు కుదిరితే ఎంకరేజ్ చేయండి తప్ప ఇక్కడ బాగాలేదు, ఇక్కడ వద్దు, ఇంకెక్కడైనా పెట్టండి అని చెప్తే అది ఎంతవరకు కరెక్టో ఆలోచించండి. మరి వాళ్ళ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారండి, అందరికీ తెలుస్తుంది. మరి మీకు 164 స్థానాల్లో పరాజయం ఎందుకు వచ్చింది? కేవలం 11 మాత్రమే మనకు ఎందుకు మిగిలాయి? జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి చేయడం చేత కాదు, ఆయనకి పరిశ్రమలు తీసుకురావడం చేత కాదు, పరిపాలన చేత కాదు అన్న ఒకే ఉద్దేశంతో 164 స్థానాల్లో భారీ మెజారిటీతో చంద్రబాబు గారిని, ఎన్డీఏ కూటమిని గెలిపించారు. కాబట్టి మీకు చేత అయితే ఎంకరేజ్ చేయండి తప్ప ఇలాంటివి కరెక్ట్ కాదు. ఒక ఉదాహరణగా తీసుకుందామండి. ఇప్పుడు ఒలింపిక్స్ జరుగుతున్నాయి. మన గ్రామం నుంచి, మన ఊరు నుంచి ఓ 2 టీంలు వెళ్ళాయి. ఇవాళ ఒక టీం ఓడిపోయింది, రేపు రెండో టీం, మన ఊరు నుంచి వెళ్ళిన రెండో టీం పోటీ పడబోతూ ఉంది. అప్పుడు మనం ఏం ఆలోచించాలి? ఓడిపోయిన వాళ్ళు అట్లీస్ట్ మనం ఓడిపోయాం కదా, మన టీం రెండో టీం వాళ్ళకైనా మనం సపోర్ట్ చేస్తే వాళ్ళకి ఏదైనా మెడల్ వస్తే అది మనకు, మన గ్రామానికే కదా గౌరవం, మనకే కదా మేలు జరిగేది అని ఆలోచించి సపోర్ట్ చేయాలి. కానీ వాళ్ళు నడుచుకుంటూ వెళ్తుంటే కాళ్ళడ్డం పెట్టి కింద పడేస్తే ఏం జరిగిద్దండి?
మన గ్రామం పరువు మొత్తం పోతుంది. సో ఆలోచించండి. ముఖ్యంగా వైసీపీ పెద్దలారా, జగన్మోహన్ రెడ్డి గారు, దయచేసి మీరు అభివృద్ధి చేయలేకపోయారు, ఓడిపోయి కింద పడ్డారు. అట్లీస్ట్ చంద్రబాబు గారు మంచి ఉద్దేశంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి అనేక గొప్ప నిర్ణయాలు తీసుకొని అనేక మంది పెట్టుబడిదారుల్ని ఆకర్షిస్తూ ఇవాళ యూట్యూబ్ అకాడమీ పెట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కుదిరితే సహకరించండి తప్ప ఇలాంటి కుళ్ళు కుతంత్రతో పనిచేయొద్దు. దయచేసి ఇప్పటికి మీకు 11 స్థానాలు దొరికాయి. మీ ప్రవర్తన, మీ విధి విధానం ఇలానే ఉంటే 2029లో అట్లీస్ట్ ఒక స్థానం కూడా రాదండి. గుర్తుపెట్టుకోండి. రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దాం. నమస్కారం.